మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది. కోరినంతగా వర్షాలు కురుస్తాయి. అతిగా వర్షాలు కోరుకోకండి.
బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అరికాలకు ముళ్ళు నట్టేమో నివన్లతోటి మీకే భారం నా కాపాడే భారం కూడా నా
మీ బోనాలు నాకు సంతోషాన్ని కలిగించాయి. బోనం ఎవరు తెచ్చారన్నది కాదు, నాకు బోనం ముట్టిందా అన్నదే ముఖ్యం.
ఎత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని, బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా
జోరు వర్షంలో నా దర్శనం కోసం కష్టపడుతూ వచ్చిన మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత కూడా నాదే. రక్తపాసంతో కూడిన బలి లేకుండా బోనాలతో నన్ను కొలిచారు, అయినా సంతోషమే.
ఎవరు ఏమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను.
నా రూపం పెట్టాలి అనుకుంటున్నప్పుడు ఎటువంటి అవరోధాలు తెచ్చినా నా రూపాన్ని పెట్టించుకుంటా. ఐదు రోజుల పప్పు బెల్లంతో శాఖ పెట్టండి. అతిగా ఔషధాలు వాడకుండా తగ్గించి వాడితే అందరి ఆరోగ్యాలు బాగుంటాయంటూ అమ్మవారు సెలవివ్వగా అమ్మ చెప్పిన భవిష్యవాణిలో నేటి బోనాల జాతర వేడుకలు అట్టహాసంగా రెండో రోజు ప్రారంభమయ్యాయి. పచ్చికుండపై నిల్చొని స్వర్ణలత అమ్మవారు అందించిన భవిష్యవాణి అందరిలో కొత్త ఉత్సాహాన్ని అందించగా ఉజ్జయిని మహంకాళి అమ్మవారి రంగం కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగింది.
మీరు మించి ఔషధాన్ని మీరు ప్రయోగిస్తున్నారు. మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి. మీకు
లష్కర్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర రెండో రోజు అట్టహాసంగా ప్రారంభమైంది. మొదటి రోజు బోనాల సమర్పణ అనంతరం రాత్రి సమయంలో పలహార బండ్ల ఊరేగింపు సాగగా నగర వ్యాప్తంగా ఉన్న అమ్మవారి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. డీజే చప్పుళ్ల మధ్య నృత్యాలు చేస్తూ పోతరాజుల నృత్యాల మధ్య రాత్రి సమయంలో వేడుకలు సాగగా ఉదయం సమయంలో సరిగ్గా తొమ్మిదిన్నర గంటలకు రంగం కార్యక్రమానికి సిద్ధం చేశారు. అమ్మవారి దర్శనాలను నిలిపివేసి రంగం కార్యక్రమానికి సిద్ధం చేయగా స్వర్ణలత అమ్మవారు ఎంట్రీతో జై ఉజ్జయిని మహంకాళి మాతకు అన్న నినాదాల మధ్య ఆ ప్రాంతం మారుమ్రోగింది. ఆలయంలో అడుగుపెట్టిన స్వర్ణలత అమ్మవారు పచ్చికుండపై మొదట ఆ భగవంతుని గొంతుకగా మంత్రోచ్చారాల మధ్య మంత్రాలను పలికిన అనంతరం ఇక రంగం కార్యక్రమం ప్రారంభమైంది.
హరిదాసుల తలతో శివంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు.
బ్రహ్మశ్రీ వేణుమాధవ శర్మ అమ్మవారికి ప్రశ్నలు సంధించగా ప్రతి ఒక్కదానికి సమాధానమిస్తూ తన భక్తులను కాపాడుకునే బాధ్యత తనదంటూ అమ్మవారు భవిష్యవాణి తెలియజేశారు. సకాలంలో వర్షాలు కురవడంతో పాటు తన వద్దకు వచ్చిన అందరినీ కాపాడుకునే బాధ్యత తనదని, బోనం ఎవరు పంపించినా తాను స్వీకరిస్తారని, ఎవరు తెచ్చారన్నది ముఖ్యం కాదని తెలియజేయడంతో పాటు అనారోగ్య సమస్యలకు అతిగా వాడుతున్న ఔషధాలే కారణమని, వాటిని తగ్గిస్తే అంతా సర్దుకుంటుందంటూ తెలియపరిచారు.
సంతోషంగా ఆనందంగా ఘనంగా అందుకున్నా నేను. బాల బచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపద రాని నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అరికాలకు ముళ్ళు నట్టేమో నివాళులతోటి వీకే భారం నా.
రంగం కార్యక్రమం ముగిసిన అనంతరం ఇక స్వర్ణలత అమ్మవారు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించగా స్వర్ణలత అమ్మవారు చుట్టూ భారీ బందోబస్తును ఏర్పాటు చేసి అమ్మవారిని సాగనంపారు. ఇక అనంతరం ఆలయ శుద్ధి కార్యక్రమం చేపట్టగా గావు పట్టే కార్యక్రమాన్ని పోతురాజులు నిర్వహించారు. పోతురాజుల విన్యాసాల మధ్య గావు కార్యక్రమం నిర్వహించడంతో పాటు ఆలయం చుట్టూ చక్కర్లు కొడుతూ భక్తులకు దర్శనాన్ని అందించారు. భక్తులకు ఆశీర్వచనాలు అందించడంతో పాటు అమ్మవారికి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఇక అనంతరం ప్రత్యేకంగా ఆలయ పరిసరాల్లో ఏర్పాటు చేసిన కళాకారుల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వివిధ అమ్మవారి రూపాల్లో ప్రదర్శన ఏర్పాటు చేయగా రాక్షస సంహారంతో పాటు పలు కార్యక్రమాలు చూసేందుకు భక్తులు పోటీ పడ్డారు. కళాకారుల నృత్యాల అనంతరం అమ్మవారిని గజరాజుపై ఊరేగించగా అంబారిపై అమ్మవారిని ఊరేగిస్తూ కార్యక్రమాన్ని నిర్వహించారు. మహంకాళి పురవీధిలో అమ్మవారిని ఊరేగిస్తూ తీసుకెళ్లగా అంబారితో ఊరేగుతున్న అమ్మవారి దర్శనం కోసం భక్తులు భారీ ఎత్తున తరలిరాగా విజయవంతంగా నేటి కార్యక్రమాన్ని పూర్తి చేశారు. పోలీసులు భారీ బందోబస్తుతో వ్యూహాత్మకంగా వ్యవహరించిన వేడుకలను విజయవంతం చేయగా అన్ని శాఖల అధికారులు శ్రమించి జాతర విజయవంతంలో ముఖ్య పాత్ర వహించారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర ఈసారి ఎలా జరగబోతుందంటూ అంతా కాస్త టెన్షన్ పడ్డారు. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, దానితోడు అంతా కొత్త అధికారులు. కానీ ఎవరు ఎలా వచ్చినా అంతా అమ్మవారే చూసుకుంటారంటూ అమ్మపైనే అంతా భారం వేయగా జాతరను సవ్యంగా నడిపించి అన్ని శాఖలు సంయుక్తంగా పనిచేసి విజయవంతం చేయగా ఇక రాత్రి సమయంలో పలహార బండ్లు తొట్టెల ఊరేగింపులో మహంకాళి జాతర ముగినుంది.
Srisailam Srisailam S S M K Bhaskar Bhaskar బోల్తే.
మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్ గండి మైసమ్మ దేవాలయ బోనాల జాతరలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అమ్మవారి అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు బోనాలు, పలహార బండ్లు, తొట్టెల ఊరేగింపు శుభాకాంక్షలు. నందికట్టి నాగమణి రవి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మోండా డివిజన్.
యువత సందడి, కళాకారుల నృత్యాలు. పొటేలు అమ్మవారిని బండిని మోయగా పజ్జన్న అమ్మవారి రథాన్ని ముందుకు తరలించగా ఆయన కుమారులంతా కలిసి పలహార బండి ఊరేగింపును అట్టహాసంగా నిర్వహించారు. ట్రయల్ రన్ నిన్నటి కార్యక్రమం జరగగా ఇక నేడు అసలు పలహార బండ్ల ఊరేగింపు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. టకార బస్తీ మొత్తం పజ్జన్న నివాసం దారి పట్టగా ఇక రాత్రి సమయంలో పద్మారావు నివాసం ముందు సందడిగా పండుగ వాతావరణంలో వేడుకలు జరగగా వేడుకలన్నిటికీ దూరంగా ఉన్న తలసాని మాత్రం విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి నా అభినందనలంటూ తెలియజేశారు.
వేల దండల పూమాల నిండు సిగలు ఊగాల.
ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరలో భాగంగా టకారా బస్తీలో నెలకొన్న ముత్యాలమ్మ ఆలయంలో పజ్జన్న నివాసం ఉండగా ఉదయం మొదట అమ్మవారి దర్శనం అనంతరం అడుగు బయటకు పెడతారు. అంతటి విశిష్టత ఆలయానికి పద్మారావుకు ముడిపడి ఉండగా ఆలయాన్ని అన్ని తానే వేడుకలు నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రతి ఏటా ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలతో ముత్యాలమ్మ ఆలయంలో కూడా వేడుకలు నిర్వహిస్తుండగా ఉదయం పూజలు, రాత్రి సమయంలో పలహార బండి ఊరేగింపును కొనసాగిస్తారు. అందులో భాగంగా ఆదివారం రాత్రి వేడుకలు నిర్వహించేందుకు పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టారు.
తీర్చుకుంటా ఓయమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, మగాలమ్మా నీ మొక్కు
మొదటి రోజు ఒకే రీతిలో రెండో రోజు అంతకన్నా వైభవంగా నిర్వహిస్తుండగా మొదటి రోజు అమ్మవారి పలహార బండిని సిద్ధం చేసి ఊరేగింపును నిర్వహించారు. పలహార బండి ఊరేగింపులో భాగంగా పొట్టెల జతను అమ్మవారి రథానికి కట్టి సిద్ధం చేయగా మొదటి రథాన్ని ఆలయం నుంచి బయటకు లాగి ప్రత్యేక పూజలు నిర్వహించి వేడుకలు ప్రారంభించారు. వెండితో పలహార బండి రూపొందగా బండిని మొత్తంగా పూలతో అలంకరించి అమ్మవారి ప్రతిమను భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేశారు. యువత కేరింతలు, డప్పు వాయిద్యాల మధ్య వేడుకలు ప్రారంభం కాగా ఇక రాత్రి సమయంలో మొదటి రోజు వేడుకలు అట్టహాసంగా సాగాయి.
దవుల సాకల సేవ గల్లీ గల్లీల రథాల శావ ఆడ.
మహంకాళి బోనాల జాతరకు దూరంగా ఉన్న తలసాని తన సందేశాన్ని సాయంత్రం సమయానికి తెలియజేశారు. స్థానిక ఎమ్మెల్యేగా తలసాని ఉండగా ఈసారి సోదరుడి మరణంతో దూరంగా ఉన్నారు. అయితే ఈసారి వేడుకలు ఎలా జరుగుతాయంటూ సర్వత్రా ఆసక్తి నెలకొనగా వేడుకలకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా విజయవంతంగా జరగడంపై తలసాని సంతోషాన్ని వ్యక్తం చేశారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంగా పనిచేసి వేడుకలు విజయవంతం చేయడంపై కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు అన్ని శాఖల అధికారులకు అభినందనలు తలసాని తెలియజేశారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ తమ బాధ్యతగా పనిచేయడం వలన విజయం చేకూరిందని జాతరను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి తన కృతజ్ఞతలంటూ తలసాని తెలియజేశారు.
తీర్చుగమ్ము అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, మగాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా.
పద్మారావు నివాసంలో ఆదివారం మొదటి రోజు పండుగ పూర్తి కాగా ఇక నేడు రెండో రోజు వేడుకలు మరింత వైభవంగా కొనసాగుతుండగా రాత్రి సమయంలో ఈ వేడుకలు నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు చేశారు. వరుణుడు అడ్డు రాకపోతే వేడుకలు అట్టహాసంగా ఏర్పాటు చేయగా రేపు పజ్జన్న పలహార బండి విశేషాలతో మళ్లీ కలుద్దాం.
చూడబోనం చేస్తాను ముత్యం లాంటి నాకు ఆడపిల్లనిచ్చినావు.
ఏడాది కాంగ్రెస్ ప్రభుత్వానికి కొత్త, దానికి తోడు స్థానిక నేతల కొదవ. మొదటిసారి ఆలయంలో అడుగుపెట్టిన నేతలకు ఏం చేయాలో అర్థం కాక బిత్తర చూపులు చూస్తుంటే అనుభవజ్ఞ నేతలు మాత్రం అన్నీ తెలిసి ముందుకు నడిపించి విజయవంతం చేశారు. కొందరు నేతలు జరుగుతుంది ఏమిటో తెలియక స్థానిక నేతలను అడిగి తెలుసుకునే పరిస్థితి కాగా ఇక అక్కడ జరుగుతున్న తంతును ఆసక్తిగా గమనిస్తూ ప్రతి చోట తమ గుర్తింపును పదిలం చేసుకుని ప్రజల్లో పేరును పదిలం చేసుకోవడానికి అపసోహాలు పడ్డారు. ఎవరా నేతలు, ఏంటి ఈ కథ అనుకుంటున్నారా? మీరే చూడండి.
లష్కర్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర ఈసారి అధికారులకు సవాల్గా మారింది. ఏది ఏం జరిగినా వచ్చే చెడ్డ పేరు వారికే కాగా ఈసారి డీసీపీగా అడుగుపెట్టిన సాధన రష్మి పెరుమాల్ తీసుకున్న నిర్ణయాలు మంచి విజయాన్ని అందించాయి. దేవాదాయ శాఖ అధికారులు ప్రతి డిపార్ట్మెంట్ కు కలిసికట్టుగా పనిచేయగా ఇక కొత్తగా ఎంట్రీ ఇచ్చిన కాంగ్రెస్ నేతలు మాత్రం ఈ జాతరలో తమ అనుభవాన్ని రాబట్టుకునే పనిలో పడ్డారు. అనుభవజ్ఞ నేతలు, పలు రాజకీయాలు చూసిన నేతగా ఉన్న గ్రేటర్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈసారి జాతరను దగ్గరుండి ప్రభుత్వ పరంగా అన్ని తానే నడిపించగా మాజీ మంత్రి తలసాని స్థానం మాత్రం ఖాళీగా మారింది. దీంతో ఆ స్థానం కోసం గత ఎన్నికల్లో పోటీ పడ్డ కోట నీలిమ వీలైనంత గుర్తింపు దక్కించుకునేలా, అసలు జాతర విశేషాలు తెలుసుకునేలా ముందుకు సాగారు. స్థానిక కాంగ్రెస్ నాయకుడు మనోజ్తో పాటు పలువురు ఆమెకు ఆలయ సాంప్రదాయాలను తెలియజేయడంతో పాటు ఆలయంలో ముఖ్య పాత్ర వహించే నేతలు ముందుండి కార్యక్రమాలు తెలుసుకుంటూ ముందుకు సాగారు. రంగం కార్యక్రమం ప్రారంభానికి ముందు స్వర్ణలత అమ్మవారు ఆలయంలోకి ఎంట్రీ ఇవ్వగా స్వర్ణలత అమ్మవారికి కార్యక్రమంలో వెంట ఉన్న వారిని పరిచయం చేయగా కోట నీలిమతో పాటు పలువురికి వెంట ఉండే భాగ్యం దక్కింది. ఇక స్వర్ణలత అమ్మవారు చెప్పే మాటలు వింటూ ఆసక్తిగా కోట నీలిమ గమనించగా కార్యక్రమం అనంతరం అమ్మవారి దర్శనం చేసుకోవడంతో పాటు జాతరలో ప్రత్యేకంగా తన గుర్తింపు దక్కించుకోవడానికి అందరినీ పలకరిస్తూ తన పరిచయ గ్రహణం పూర్తి చేసుకున్నారు. ఇక పలువురి కోరిక మేరకు వారితో కలిసి నృత్యాలు చేయడంతో పాటు ఈనాటి జాతర ఆమెకు కొత్త అనుభవాన్ని ఇచ్చింది. తలసానిపై పోటీ చేశారు, బాగానే ఉంది. తలసాని స్థానంలో నేడు నిల్చొని కార్యక్రమంలో భాగస్వామిగా ఉన్నారు, అది కూడా బాగానే ఉంది. కానీ ఆయన స్థానం మొత్తంగా కావాలంటూ ఆమె తన ప్రయత్నాలు ముమ్మరం చేయగా తలసాని లాంటి అనుభవజ్ఞ నేత స్థానం దక్కడం అంత ఈజీ కాదని, అంతకు మరింతగా కష్టపడి అన్నింటా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేటి జాతర ఒక ఉదాహరణగా మారగా మరి కోట నీలిమ అంతటి స్థానాన్ని అందుకోగలరా లేదా అన్నది మరో ఎన్నికల సమయంలో తేలిపోనుంది. ఎప్పుడూ నవ్వుతూ అందరినీ పలకరించే ఆ గొంతుక మూగబోయింది. అన్నా బావున్నావా అంటూ మందలించే ఆయన స్వరం వినిపించకుండా పోయింది. ఆస్తులు సంపాదించిన ఎంతో మంది ప్రేమానురాగాలను సంపాదించుకున్న నాయకుడిగా నిలిచారు.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు ఎప్పటి
దివంగత ఎమ్మెల్యే సాయన్న శిష్యుడిగా గర్వంగా చెప్పుకుంటూ వారి కుటుంబంపై గురుభక్తిని చాటుకున్న శిష్యుడు అతను.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు,
అనారోగ్యం ఆయనను కానరాని లోకాలకు తీసుకెళ్లింది. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నిత్యానంద్ అనారోగ్యంతో కన్నుమూశారు. చివరి చూపు కొరకు పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు తరలివచ్చి కన్నీటితో శ్రద్ధాంజలి ఘటించారు.
బొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది.
సికింద్రాబాద్ కార్ఖానాలో విషాద ఛాయలు అలముకున్నాయి. సీనియర్ నాయకుడు నిత్యానంద్ ఆదివారం రాత్రి కన్నుమూశారు. సాయంత్రం వరకు చలాకీగా ఉన్న ఆయన ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు నిర్ధారించారు. నిత్యానంద్ భౌతిక కాయాన్ని ఆయన నివాసం వద్ద ఉంచారు. భార్య, ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పార్టీలకు అతీతంగా నాయకులు నిత్యానంద్ పార్థివ దేహానికి శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించారు.
కెక్కినాడు చక్కనోడు.
కంటోన్మెంట్లో సీనియర్ నాయకుడిగా నిత్యానంద్ మంచి పేరును సంపాదించుకున్నారు. టీడీపీ నాటి నుంచి ఎమ్మెల్యే సాయన్నతో నిత్యానంద్ రాజకీయ జీవితం కొనసాగింది. గతంలో కిడ్నీ సమస్యతో అనారోగ్యానికి గురి కావడంతో సాయన్న మెరుగైన వైద్యం కొరకు తన సహాయాన్ని అందించారు. టీడీపీ నుంచి బీఆర్ఎస్ వరకు సాయన్నతోనే నిత్యానంద్ రాజకీయ జీవితం కొనసాగింది. నిత్యానంద్కు నామినేటెడ్ పదవిలో అవకాశం కల్పించి శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో రెండుసార్లు ధర్మకర్తగా అవకాశం కల్పించారు. సాయన్న హఠాన్మరణంతో నిత్యానందం పార్టీని వీడకుండా సాయన్న కుమార్తెలకు అండగా నిలిపించారు. గత ఎన్నికల్లో సైతం సాయన్న కుమార్తెల కొరకు పనిచేశారు. నిత్యానంద్ మరణ వార్తను తెలుసుకున్న కంటోన్మెంట్ చెందిన పలు పార్టీల నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి నిత్యానంద్ భౌతిక కాయానికి నివాళులర్పించారు. ఎమ్మెల్యే sri ganesh, బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు నివేదిత, బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిత్యానంద్ కుటుంబ సభ్యులను పరామర్శించి నిత్యానంద్ భౌతిక కాయానికి శ్రద్ధాంజలి ఘటించారు. ఎటువంటి వివాదాలకు తావు లేకుండా అందరితో కలుపుగోలుగా ఉండే నిత్యానంద్ మరణం బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. అశేష జనవాహిని మధ్య ఏడబ్ల్యూహెచ్ఓ కాలనీలోని హిందూ శ్మశాన వాటికలో నిత్యానంద్ అంత్యక్రియలు పూర్తి చేశారు. బోనాల పండుగ వేడుకల్లో కాషాయ అగ్ర నాయకులు తరలివచ్చారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆధ్వర్యంలో మహబూబ్ కాలేజీలో ఏర్పాటు చేసిన విందు కార్యక్రమాన్ని బీజేపీ అతిరథ మహారథులు తరలివచ్చి ఆతిథ్యాన్ని స్వీకరించారు. గవర్నర్ బండారు దత్తాత్రేయ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ ఈటెల రాజేందర్, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్, జాతీయ నాయకుడు మురళీధర్రావు, కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, కంటోన్మెంట్కు చెందిన సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఘనంగా సన్మానించారు. ప్రతి సంవత్సరం బోనాల పండుగ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. తన ఆహ్వానం మేరకు విందు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలను కార్పొరేటర్ తెలిపారు. బోనాల జాతర వేడుకను మోండా డివిజన్లో అంగరంగ వైభవంగా కొనసాగాయి. రెజిమెంటల్ బజార్ గండిమైసమ్మ దేవాలయం, పరికి బస్తీ ముత్యాలమ్మ దేవాలయం, శివాజీనగర్ డొక్కాలమ్మ దేవాలయంలో బోనాల పండుగ జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఆలయ నిర్వాహకుల ఆహ్వానం మేరకు ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో Greater Hyderabad Congress party general secretary Adi Nagesh Yadav పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకోవడం జరిగిందని నగేష్ యాదవ్ తెలిపారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. పూజా కార్యక్రమంలో బాబురావు, సల్మాన్, సత్యనారాయణ, దేవేంద్ర తదితరులు పాల్గొన్నారు. నిర్వాహకులు దేవేంద్ర ముదిరాజ్, కుమార్ గౌడ్, గోపి, రమేష్లు వారిని వారిని ఘనంగా సన్మానించారు.
Monda division repeat Monda division Shivajinagar నాలా బజార్లో బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరను పురస్కరించుకుని పలుచోట్ల అమ్మవారి ఆలయాల్లో బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ తనకు ఆహ్వానం అందిన ప్రతి ఆలయాన్ని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు సంతోష్ యాదవ్ ను ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. శివాజీనగర్లోని పలు అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలను సంతోష్ యాదవ్ నిర్వహించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు niveditha cantonment నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. బోనాల జాతరను పురస్కరించుకుని మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో పలు దేవాలయాల్లో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ నిర్వాహకుల ఆహ్వానం మేరకు బోనాల జాతర పలహార బండ్ల ఊరేగింపులో ఆమె పాల్గొన్నారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు నివేదిత తెలిపారు. రెజిమెంటల్ బజార్, గండిమైసమ్మ దేవాలయం, శివాజీనగర్, డోకల మధ్య తదితర ప్రాంతాల్లో అమ్మవార్లను నివేదిత దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆమెను ఘనంగా సత్కరించారు. సీనియర్ నాయకులు దాసరి కర్ణకుమార్, సృజన్ ముదిరాజ్, గజ్జల గోపాల్, ఎల్ ఆనంద్ తదితరులు నివేదిత వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎవరికీ ఎటువంటి ఆటంకాలు లేకుండా బోనాల జాతరను విజయవంతం అయ్యేలా చూసిన అధికార యంత్రాంగానికి దక్కన్ సేవా సమితి సభ్యులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరలో భాగంగా అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు తలెత్తకుండా భారీగా ఏర్పాట్లను చేసిన దేవాదాయ శాఖ అధికారిని అన్నపూర్ణమ్మను దక్కన్ దేవా సమితి శాల్వతో సత్కరించి అభినందించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు నిర్వహించి భక్తులకు ఏమాత్రం అసౌకర్యం కలగకుండా పోలీసులు తీసుకున్న చర్యలను దక్కన్ సేవా సమితి సభ్యులు ప్రశంసించారు. నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాళ్ను దక్కన్ సేవా సమితి సభ్యులు ఘనంగా సత్కరించారు. బోనాల జాతర విజయవంతంగా కొనసాగిందని, బోనం ఎత్తుకుని వచ్చే మహిళలకు గానీ జోగినులకు గానీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీసులు చేసిన ఏర్పాట్లు ప్రశంసనీయంగా నిలిచాయని వారు గుర్తు చేశారు. వీఐపీ తాకిడి ఉన్నప్పటికీ భక్తులు అసౌకర్యానికి గురికాకుండా ప్రత్యేక క్యూలైన్లను ఏర్పాటు చేసి అమ్మవారి దర్శనానికి ఎక్కువ సమయం వేచి ఉండకుండా చేసిన ఏర్పాట్లు మంచి ఫలితాన్ని ఇచ్చాయని వారు ప్రశంసించారు. నార్త్ జోన్ డీసీపీతో పాటు పలు విభాగాలకు పోలీసు అధికారులు దక్కన్ సేవా సమితి సభ్యులు సన్మానించారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్లో బోనాల వేడుకలు సందడిగా జరిగాయి. హమాలీల అసోసియేషన్ కు చెందిన సి టూ అంజీ ఆధ్వర్యంలో బోనాల పండుగ వేడుకలు నిర్వహించారు. పలహారం బండి ఊరేగింపును పెద్ద ఎత్తున తీశారు. పార్టీలకు అతీతంగా నాయకులు పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొన్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తన టీం సభ్యులతో కలిసి పలహార బండ్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగిరి సైతం అమ్మవారి పలహార బండ్లను దర్శించుకున్నారు. ఇరువురు నేతలు నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు దేవులపల్లి శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొన్నారు.
బోనాల ఉత్సవాలలో భాగంగా బోయినపల్లి మార్కెట్ యార్డులో తీసిన పలహార బండ్ల ఊరేగింపులో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. శ్రీగణేష్ వెంట సీనియర్ నాయకుల పెద్దల నరసింహతో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలహార బండి నిర్వాహకులు వారిని శాలువతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. అమ్మవారి అనుగ్రహంతో పెద్ద ఎత్తున బోనాల పండుగ వేడుకలు జరుగుతున్నాయని అన్నారు. కంటోన్మెంట్ ఏడు వార్డు న్యూ గాంధీనగర్ లైన్లో గత కొన్ని నెలలుగా బోరు మరమ్మతులకు రావడంతో స్థానికంగా నీటి సమస్య నెలకొంది. స్థానికులు కాంగ్రెస్ పార్టీ నాయకుడు తేజ్పాల్ దృష్టికి తీసుకెళ్లడంతో సంబంధిత సమస్యను ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి సంబంధిత నీటి సమస్యను శ్రీగణేష్ తీసుకెళ్లారు. వెను వెంటనే బోర్డు సిబ్బంది బోరుకు నూతన మోటార్ను అమర్చి మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా బోర్డు అధికారులకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ కు స్థానిక నాయకుడు తేజ్పాల్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శాలిని, శాంద్ర, జసిత, డేవిడ్, వెన్నెల, రాణి, కరణ్, సరస్వతి తదితరులు పాల్గొన్నారు. Monda division east Marredpally teachers colony తదితర ప్రాంతాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ కృషి చేస్తున్నారు. ఇటీవల కురిసిన వర్షాలతో ఈస్ట్ మారేడుపల్లిలో పలు ప్రాంతాల్లో డ్రైనేజీ పొంగి పొర్లుతూ బురదమయంగా మారుతున్నారు. ఇటీవల చెట్ల కొమ్మలను తొలగించి రోడ్లపైన వేయడంతో పారిశుద్ధ్య సమస్య నెలకొంది. స్థానిక నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ సంబంధిత సమస్యను జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో జీహెచ్ఎంసీ సిబ్బంది మరమ్మతులు నిర్వహించి చెట్ల కొమ్మలను తొలగించారు. ఈ సందర్భంగా అధికారులకు ఆర్డి నగేష్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.